Hi hello welcome to hashtag U. నా పేరు జకీర్. ఇక తెలంగాణ క్యాబినెట్ విస్తరణకు విస్తరణ ముహూర్తం దగ్గర పడుతున్నట్టు కనిపిస్తుంది. అంటే మేలో మే మధ్యలో లేదా మే చివరికల్లా క్యాబినెట్ విస్తరణ జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీన్ని ఢిల్లీకి సంబంధించిన congress వర్గాలు, ఏఐసిసి వర్గాలు కూడా ఈ విషయాన్ని ధృవీకరిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే చాలా జాప్యం జరుగుతూ వస్తుంది. ప్రభుత్వం ఏర్పడి పదిహేను పదహారు నెలలు అవుతోంది. క్యాబినెట్ విస్తరణ అంటే ఆరు బెర్తులున్న సంగతి మనందరికీ తెలుసు. దీన్ని మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆరు బెర్తులు ఖాళీ ఉన్నాయి. అంటే మనకు తెలంగాణ క్యాబినెట్లో ఉండవలసిన పద్దెనిమిది మందికి గాను ప్రస్తుతం ముఖ్యమంత్రితో కలుపుకొని మనకు పన్నెండు మంది ఉన్నారు. సో ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఏవైతే ఇప్పుడు ఉన్నారు పన్నెండు మంది ఉన్నారు. ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ లైక్ హోమ్ కానీ, ఎడ్యుకేషన్ అండ్ మున్సిపల్, ఇటువంటి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ముఖ్యమంత్రి పర్యవేక్షిస్తున్నారు, ముఖ్యమంత్రి చూస్తున్నాడు, ముఖ్యమంత్రి సమీక్షిస్తున్నారు. సో ఆ డిపార్ట్మెంట్స్లో ఆయన బహుశా కొత్తగా వచ్చే మంత్రుల్లో ఎవరెవరికి ఏది కేటాయిస్తారనేది మనకెవరికి తెలియదు. క్యాబినెట్ విస్తరణ తర్వాత ఆ విషయం తెలిసే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఎడ్యుకేషన్ మాత్రం దానికి అత్యంత ప్రయారిటీ ఇస్తున్నందున ఆ శాఖను మాత్రం తానే ఉంచుకుంటానా ఉంచుకుంటాను అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీడియాకు చెప్పారు. అలాగే పలు సందర్భాల్లో కూడా ఆ వ్యాఖ్యను ఆ వ్యాఖ్య చేశారు. అంటే ఎడ్యుకేషన్ అనేది కనుక దాన్ని అంటే ఆ ఆ రంగం పదేళ్ల పాటు కేసీఆర్ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైనందున ఆ డిపార్ట్మెంట్ను దాన్ని బలోపేతం చేయడం, అంటే కింది నుంచి అంటే పాఠశాల విద్య నుంచి బలోపేతం చేసి యూనివర్సిటీ స్థాయి వరకు బలోపేతం చేస్తే క్వాలిటీ అనేది విద్యార్థుల్లో వస్తుంది. ఆ తర్వాత నైపుణ్యానికి సంబంధించి మనందరికీ తెలుసు ఆయన చేస్తున్న ఎఫర్ట్స్, అంటే ఐటీఐలను ఆధు ఆధునీకరించ ఆధునీకరించడం కావచ్చు, అట్లాగే ఇంక్రీ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహుశా ఇదివరకు విద్యా కమిషన్ కూడా వేశాడు ఆయన. విద్యా కమిషన్, రైతు కమిషన్ కూడా ఏర్పాటైంది మనకు తెలుసు. విద్యా కమిషన్కి చైర్మన్గా మాజీ ఐఏఎస్ అధికారి ఆకునూరి మురళి పనిచేస్తున్నారు. ఓకే, సో ఎడ్యుకేషన్ పట్ల రేవంత్ రెడ్డి ఎఫర్ట్స్ని నేను ఎంఫ దాన్ని బాగా స్ట్రెస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. అంటే విద్యారంగం కేసీఆర్ హయాంలో ఎట్లా నిర్లక్ష్యానికి గురైందో దాన్ని మొత్తాన్ని దిద్ది దిద్ది అంటే సరిదిద్ది, గతంలో జరిగిన పొరపాట్లు సరిదిద్ది ఇప్పుడు ఆ సెక్టార్ను అంటే ఆ శాఖను పూర్తి స్థాయిలో దాన్ని బలోపేతం చేయాలి, పటిష్టం చేయాలి అనేది ఆయన టార్గెట్గా మనకు కనిపిస్తుంది. అందువల్ల విద్యాశాఖను ఆయన ఉంచుకోదలుచుకున్నాడు. ఇక రిమైనింగ్ శాఖలు ఏవైతే నేను చెప్పానో, మున్సిపల్ కావచ్చు, హోమ్ కావచ్చు, ఇంకేదైతే ఉన్నాయో ఆయన దగ్గర ఉన్నాయో అవి ఎవరెవరికి ఇస్తారో ఏంటనేది మనకు తెలియదు. బట్ దీంట్లో ఒకటైతే మనకు అందుతున్న పక్కా ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఒకటి ముదిరాజుకు గ్యారంటీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ముదిరాజు కమ్యూనిటీకి. ఎందుకంటే ఈ కమ్యూనిటీ తెలంగాణలో ఎక్కువ భాగం ఉన్నందున వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎస్సీలలో కూడా ఒకరికి వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత బీసీల్లో మరొకరికి, బీసీ సామాజిక వర్గంలో, ఆ తర్వాత రెడ్డి నుంచి కూడా ఒకరికి లభించే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడే పోటీ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ కూడా పోటీ ఉంది. అంటే ఎస్సీకి సంబంధించి ఏంటంటే డాక్టర్ వివేక్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ పోటీలో చాలా ముందంజలో ఉన్నాడు. ఆయన ఆయనకు గ్యారంటీగా క్యాబినెట్లో చోటు లభిస్తుందని అందరూ అనుకుంటున్న మాటే. అయితే అక్కడ పక్కనే ఉన్న మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కూడా గట్టిగా తలపడుతున్నాడు, తనకు మంత్రి పదవి కావాలని కోరుతున్నాడు. ఆ ఇష్యూలోనే ఈ క్యాబినెట్ విస్తరణ డిలే అవుతున్నట్టుగా ఒక ప్రచారం చాలా కాలంగా జరుగుతోంది. అంటే ప్రేమ్ సాగర్, వివేక్లలో ఎవరిని తీసుకోవాలి అంటే ఇప్పుడు క్యాబినెట్లో రెండు జిల్లాలు వేకెంట్ ఉన్న మాట నిజం. ఏది ఖాళీలు ఉన్న జిల్లాలు ఉమ్మడి నిజామాబాద్ అండ్ ఉమ్మడి ఆదిలాబాద్, ఎర్స్ట్వైల్ అంటాం కదా మనం. ఈ జిల్లాలలో మంత్రులు లేరు కనుక ఈ జిల్లాలకు ఫస్ట్ ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్ సాగర్, వివేక్లలో ఒకరికి గ్యారంటీగా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన అంటే నిన్న మంగళవారం నాడు ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీ కాన్స్టిట్యున్సీలో వివేక్కు చెందిన విశాఖ ఇండస్ట్రీస్ విస్తరణకు సంబంధించిన, అంటే అక్కడ ఒక కొత్త యూనిట్ని వాళ్ళు నెలకొల్పినప్పుడు దాన్ని రాహుల్ గాంధీ స్వయంగా ఇనాగ్రేట్ చేశారు. సో రాహుల్ గాంధీతో వివేక్ సాన్నిహిత్యం ఉంది. అట్లాగే గతంలో కూడా వివేక్ అంటే ఎంపీగా పనిచేసినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ కారణంగా వివేక్ ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారు. ప్రేమ్ సాగర్ రావుకు ఆల్టర్నేటివ్గా మరొక పదవిని ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇది కాకుండా నేను చెప్పినట్టు S C and B C and minority also, మైనార్టీలకు కూడా ఒకరికి ఇవ్వాలనే ఒక ప్రతిపాదన బలంగా ఉంది. అంటే ఆరు బెర్తులలో అంటే రెండింటినీ ఖాళీ పెట్టి నాలుగు పూర్తి చేయాలనేది ఒక వాదన. లేదు మొత్తం నాలుగిటికి ఆరింటికి ఆరు చేయాలనేది ఒక వాదన నడుస్తున్నాయి. అంతిమంగా పార్టీ హైకమాండ్ ఒక కంక్లూజన్కు రావాల్సి ఉంది. హైకమాండ్ దగ్గర లిస్ట్ ఉంది ఆల్రెడీ. సో ఆ లిస్టులో ఎవరెవరి పేర్లు అండ్ జిల్లాలు, సామాజిక వర్గాలు, వీటికి సంబంధించిన బ్యాలెన్స్ ఇవన్నీ చూసుకొని ఈ లిస్టు ఫైనల్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఈ లిస్టు బహుశా మే ఫస్ట్ వీక్ లేదా సెకండ్ వీక్ కల్లా ఫైనల్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఆమోదం లభించే అవకాశం ఉందని కూడా congress వర్గాలు చెప్తున్నాయి. సో ఇన్ అండ్ అరౌండ్ మేలోగా, మే చివరిలోగా ఈ ఎక్స్పాన్షన్ ఉంటుందని కూడా తెలుస్తోంది. Thank you very much.